Hi, welcome to Creepy Man. ఆ రాత్రి వచ్చిందెవరు? ప్రియాంక తల్లిదండ్రులు ఆఫీస్ పనుల కోసం ఊరు వదిలి వెళ్లారు. ఇంట్లో ఒంటరిగా ఉండాలంటే ప్రియాంకకు భయమేసింది. ఒంటరిగా ఉండలేనని భావించి తన స్నేహితులను ఇంటికి రమ్మని అడిగింది. దయచేసి వచ్చి నా దగ్గర నిద్రపోండి, నాకు చాలా భయం వేస్తుంది అంది. కానీ వారు రాలేమని చెప్పారు. రాత్రి 10 గంటల తర్వాత తన ఫోన్ని దూరంగా పెట్టి టీవీ చూస్తూ కూర్చుంది. అప్పుడే తలుపు తట్టిన శబ్దం ప్రియాంకకు వినిపించింది. ఆశ్చర్యంగా తలుపు తీసి చూస్తే తన స్నేహితులు ముగ్గురు బయట నిలబడి ఉన్నారు. ఓహ్, మీరు రాలేరని అనుకున్నాను, కానీ మీరు వచ్చారు, thanks అని చెప్పి వాళ్ళని లోపలికి రమ్మని తలుపు మూసింది. కానీ లోపలికి వచ్చిన వాళ్ళ ముఖాల్లో వింతగా ఏదోలా ఉన్నాయి. ఇదివరకు ఫ్రెండ్స్లా లేరు. మాట్లాడుతున్న తీరు కాస్త అసహజంగా ఉంది. ఏంట్రా సంగతులు అని మాట్లాడడానికి ప్రియాంక ట్రై చేసింది. కానీ వాళ్ళు ఏం మాట్లాడకుండా మెల్లగా లివింగ్ రూమ్లో కూర్చున్నారు. ఎంతసేపు అయినా ఏం మాట్లాడడం లేదు. బిగుసుకొని కూర్చొని తన వైపు అదోలా చూస్తున్నారు. ముఖాల్లో ఎక్స్ప్రెషనే లేదు. ప్రియాంకకు ఏదో తేడాగా అనిపించింది. ఏంటి మీరంతా బాగాలేరా అని అడిగింది. వాళ్ళు ఒక్కసారిగా ఆమె వైపు తిరిగి నవ్వారు. కానీ ఆ నవ్వు సహజమైనదిగా లేదు, ఏదో బలవంతంగా నవ్వినట్టుంది. ఆ భయంకరమైన మౌనం ఆమెను కుదిపేస్తుంది. నీతోనే ఉండమని అడిగావుగా ప్రియాంక, ఇప్పుడు మేమిక్కడే ఉన్నాం. అలా అన్న వెంటనే వాళ్ళ రూపాలు కాస్త మసకబారడం మొదలైంది. ముఖాలు వంకర తిరిగాయి. కళ్ళల్లో నల్లగుడ్డు కదులుతున్నట్టు అనిపించింది. భయంతో ప్రియాంక తన గదిలోకి పరిగెత్తి తలుపు లాక్ చేసుకుంది. లోపల నుండి వాళ్ళు తలుపు కొట్టడం మొదలుపెట్టారు. తలుపు తీ ప్రియాంక, మేము వెళ్ళం అని గట్టిగా అరుస్తున్నారు. ప్రియాంక, మీకేమైనా పిచ్చి పట్టిందా అని గట్టిగా అరిచింది. ఆమె గుండె భయంతో కొట్టుకుంటూ ఉంది. ఆగకుండా శ్వాస తీసుకుంటూ ఉంది. ఏం చేయాలో తెలియట్లేదు. కిటికీ ఎక్కడ ఉందో కూడా మర్చిపోయింది. ఆమె భయంతో అక్కడే డోర్ దగ్గర డోర్కి ఆనుకుని పడుకుని ఉంది. మరుసటి రోజు ఉదయం కళ్ళు తెరిచింది. గదిలో పూర్తి నిశ్శబ్దం. తలుపు తెరిచి బయటకు చూసింది. ఇంట్లో ఎవరూ లేరు. ఆమె మొబైల్ ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్స్కి కాల్ చేసింది. రాత్రి ఇక్కడికి వచ్చి మీరు ఈ విధంగా ప్రవర్తించడం ఏంటి అని అడిగింది. అటు నుండి సమాధానం వచ్చింది. ఏంటంటే, మేము రాత్రి నీ ఇంటికి రాలేదు, మేమంతా గోవాకి వెళ్ళాం. ప్రియాంక ఉలిక్కిపడింది. అయితే నాతో ఆ రాత్రి ఉన్న వాళ్ళు ఎవరు అని తన మనసులో అనుకుంది. కన్ఫర్మేషన్ కోసం వాళ్ళు గోవాలో దిగిన ఫొటోస్ వాట్సాప్ చేయమని అడిగింది. వాళ్ళు నిజంగానే గోవాలో ఉన్నారు. మరి ఆమె ఇంట్లో నైట్ ఉంది ఎవరు? ఆ క్షణం ఆమె వెనక ఎవరో మెల్లిగా నవ్విన శబ్దం వినిపించింది. ఆమె వెనక్కి తిరిగి చూసింది. తన ముగ్గురు ఫ్రెండ్స్ తన ముందే ఉన్నారు. మేం మళ్ళీ వస్తాం ప్రియాంక, అని వాళ్ళు మాయమైపోయారు. ప్రియాంకకి భయం వేసింది. పేరెంట్స్కి కాల్ చేసి తనకు జరిగిందంతా చెప్పింది. వాళ్ళు వస్తున్నప్పుడు ఒక ప్రీస్ట్ని వెంటబెట్టుకుని వచ్చారు. ఆ ప్రీస్ట్ ఇల్లంతా తిరిగి ఇదంతా జరగడానికి కారణం బ్లడ్ I kids అని అన్నాడు. అప్పుడు ప్రియాంక, వాళ్ళ స్టోరీ నాకు తెలుసు, వాళ్ళు ఒక రకమైన డీమన్స్. నైట్ టైం ఎవరిదో ఒక ఇంట్లో సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వాళ్ళ రూపంలోకి వచ్చి వాళ్ళ ఇంటి డోర్ కొడతారు. ఓపెన్ చేస్తే వాళ్ళ ఇంటిలోకి వెళ్ళి ఆ నైట్ అంతా వాళ్ళతోనే ఉంటారు. ఆ తర్వాత ప్రియాంక ఆ ఊరిని విడిచి వేరే ప్లేస్కి వెళ్ళిపోయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్కులు వేస్తారు కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కింద ఉన్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది. Thank you very much. Bye bye. Good night.